మరో BreakingNews చూస్తున్నాం. బస్సు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి మృతదేహాలకు సంబంధించిన డిఎన్ఏ రిపోర్టు ఆధారంగా మృతదేహాలను బంధువులకు అప్పగిస్తున్నామని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత పాటిల్ తెలిపారు. పంతొమ్మిది మృతదేహాలకు సంబంధించిన మృతుల్లో ఇప్పటి వరకు పద్దెనిమిది మంది రిపోర్ట్స్ వచ్చాయన్నారు. డిఎన్ఏ రిపోర్టర్ ఆధారంగా మృతదేహాలను పద్దెనిమిది అంబులెన్స్ లో ఒక్కొక్క అంబులెన్స్ లో ఫ్రీజర్ బాక్స్ లో మృతదేహాన్ని ఉంచి ఎఫ్ఐఆర్ కాపీతో పాటు మిగతా నెసెసరీ డాక్యుమెంట్స్ ఇచ్చి పంపిస్తున్నామని తెలిపారు.
ఇరవై నాలుగో తేదీ జరిగిన బస్ ప్రమాదంలో చనిపోయిన విక్టిమ్స్ అందరిది డిఎన్ఏ కంపారిజన్ వాళ్ళ రిలేటివ్స్ తో ఎఫ్ఎస్ఎల్ నుంచి ఈ రోజు రావడం జరిగింది. Basing on the reports from F S L, మనం మృతుల డెడ్ బాడీస్ ఏమున్నాయో వాళ్ళ రిలేటివ్స్ కి అప్పగించడం స్టార్ట్ చేశాము. ఆ ఆ రోజు ఇంకా ఒకరిది ఐడెంటిఫై కాలేదు. నిన్న నైట్ మనకి క్లూజ్ వచ్చి వాళ్ళ రిలేటివ్స్ కూడా చిత్తూరుకి చెందిన ఆయన వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చి ఈ రోజు శాంపిల్స్ ఇచ్చారు. సో రేపటికెల్లా వాళ్ళది రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత వాళ్ళ బాడీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ పంతొమ్మిది అంబులెన్స్ అరేంజ్ చేసాము. దాంట్లో ఫ్రీజర్ బాక్స్ కూడా ఉంది. సో అన్ని దాంట్లో పెట్టి the necessary documents ఏమున్నాయో, F I R copy, inquest, post mortem, అవన్నీ దాంతో procedure, as per procedure we are handing over the bodies to the victim family.
cases ఏమైనా కట్టాలి Sir దీని మీద కట్టాలి ప్రమాదం ఏమేమి కేసులు కట్టాలి?
So already మొన్న జరిగిన ఇన్సిడెంట్ లో ఒక ఎఫ్ఐఆర్ ఉలిందకొండ పోలీస్ స్టేషన్ నుంచి చేయడం జరిగింది. నిన్న మనకి వచ్చిన కొత్త ఫ్యాక్ట్స్ లో అంటే టూ వీలర్ సపరేట్ గా స్లైడ్ అయి పడడము, దానికి ఇంకొకటి సపరేట్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది.
సార్, అంటే ఈ- ఈ రెండు కంపారిజన్ లో సీన్ రీకన్స్ట్రక్షన్.
సార్, బస్సు డ్రైవర్ లిక్కర్ తీసుకున్నట్లు తేలింది, నిజమేనా సార్ అది?